నా అందరికీ నమస్తేనా. మీరు చూస్తూ ఉండారు CRK videos 16. ఈరోజు వీడియోలో గ్రౌండ్ రిపోర్ట్ ఎలా ఉంది ఏమి ఎట్లా తెలియజేయడానికైతే నేను ఓ ఊరికైతే వచ్చాను. సో మదనపల్లి నుంచి ఆ ఊరు మధ్యలో ఎలాంటి గ్రౌండ్ రిపోర్ట్స్ వచ్చాయి ఏమి ఎట్లా మొత్తం అంతా తెలియజేస్తాను. ఈ ఊరు ఎక్కడో మీకు ఏమన్నా తెలుసుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మొత్తం చుట్టూ చూపిస్తున్నాను. అంబేద్కర్ సర్కిల్ అనుకుంటా ఇది. ఈ విధంగా అయితే ఉంది. ఓకే, ఇంకా కామెంట్ చేసేయండి మీరు. ఇంకా నేనైతే ఇక్కడ స్టార్టింగ్ మొదలుపెట్టానండి. మదనపల్లి దగ్గర నుంచి కాలువ ఉంది. కాలువ పక్కనే ఇక్కడ కొంత టమాటా తోట మాత్రమే కనబడుతోంది. అది కూడా ఎక్కువ అయిపోవచ్చిన తోటలాగా అయితే కనబడుతోంది. సో తోట అయితే ఇక్కడ ఒక్క చోట మాత్రమే కనబడుతోంది. ఇంకా ముందు ముందు ఎలాంటి తోటలు ఉంటాయి ఏమి ఎట్లా మొత్తం అంతా కూడా మీకు తెలియజేస్తాను. నాకు కూడా చాలా ఎగ్జైటింగ్గా ఉంది మీకు ఏం చెప్పబోతున్నాను ఏమి ఎట్లా అనేసి అయితే. ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరాను. అక్కడి నుంచి బయలుదేరగానే ఇక్కడ లాభాల గంగమ్మ గుడి అనేసి అయితే ఒకటి ఉంది. సో ఇక్కడ ఇదిగోండి మందబండ అనే ఊరు దగ్గరికి వచ్చానండి. ఇంకా ఇక్కడ మధ్యలో టమాటా తోటలు ఏమన్నా ఉన్నాయా ఏమి ఎట్లా అనేసి అయితే చూపించడానికైతే ప్రయత్నించాను, కానీ ఎక్కడా లేవు. ఇంకా కాసేపటి తర్వాత ఇక్కడైతే చాలామంది రైతులు టమాటా తోట గురించి ఏమన్నా అడుగుదామన్నా చూస్తే ఎక్కడ టమాటా తోటలు లేవు అంటున్నారు. అలాగే ఇక్కడ రైతులు ఎక్కువగా వరి పంట అయితే పెట్టడానికైతే చూస్తున్నారు. చూడండి అంతా కూడా షాడ్ వేశారు. ఆ తర్వాత బొమ్మన చెరువు బండ కింద పల్లి అనేసి అయితే ఒక ఊరు దగ్గరికి అయితే వచ్చాను. ఇంకా ఇక్కడ కూడా పల్లెల్లో ఎక్కడైనా టమాటా తోట ఉందా ఏమి ఎట్లా అనేసి అయితే అడిగాను. ఎక్కడ కూడా టమాటా తోట ఎక్కువగా లేదు అనేసి అయితే తెలియజేశారు. ఇంకా ఇక్కడ ఎక్కువగా మనకి కనబడినటువంటివి వచ్చేసి ఇదిగోండి బీడు జిబ్బీములు అయితే ఎక్కువగా కనబడుతున్నాయి. ఇవన్నీ సీజన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారా లేక మరేదైనా పంట కోసమా ఏమి ఎట్లా అని అడిగి చూశాను. చాలామంది చెప్పింది వచ్చేసి టమాటా కోసము వెయిట్ చేస్తున్నాము, అవకాశం ఉంటే మరో పంట కోసం కూడా ప్రయత్నిస్తాము అనేసి అయితే తెలియజేశారు. సో వాళ్ళ వీడియోలు అయితే తీయలేదు, కేవలం ఒకరిద్దరు వీడియోలు మాత్రమే తీశాను రైతులవి. ఇంకా రండి వెళ్దాం ఇంకా ముందు ముందుకి. ఇదిగోండి ఇక్కడ చూడండి మరో ఊరు దగ్గరికి అయితే వచ్చాము. ఏ ఊరు ఏమి ఎట్లా చూసండి, పెంచుపాడు అండి. పెంచుపాడు దగ్గరికి అయితే వచ్చాను. ఇంకా ఇక్కడ కూడా పంటలు ఏమన్నా ఉన్నాయా ఏమి ఎట్లా అనేసి అయితే మొత్తం అంతా కూడా చెక్ చేశాను. ఎక్కడా కూడా టమాటా పంట అనేది ఇప్పుడైతే లేదు.
ఇంకా తర్వాత ఇక్కడ ఎక్కువగా పండుతున్న కనిపిస్తున్న తోటలు ఏవిరా అంటే ఎక్కువగా నేను చూసిండేది వరి ఎక్కువగా పెట్టారు. అలాగే మొక్కజొన్న అంటున్నా, జొన్న కంక ఆవులకు మేతగా ఎక్కువ పెట్టారు. అలాగే పూల తోటలు కూడా ఎక్కువగా అయితే కనబడ్డాయండి. ఇదిగోండి ఇలా పూల తోటలు కూడా ఎక్కువగా అయితే కనిపించాయి. కట్టుబావి అండి, కట్టుబావి ఇందాకే చూపించాను కదా బోర్డు. ఇదిగోండి ఇలాంటి పూల తోటలు ఎక్కువగా అయితే కనిపించాయి. ఇదిగోండి చాలా బాగుంది చూడడానికి వ్యూ. నేను కూడా ఫోటో దిగాను ఇక్కడైతే. ఇంకా తర్వాత కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇక్కడైతే అద్భుతమైన లొకేషన్ అయితే ఒకటి కనపడింది. ఇక్కడి నుంచే మీకు నిన్న నేను మొలకల చెరువుకు సంబంధించి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏమి ఎట్లా అనేసి అయితే సమాచారం తెలియజేశాను. ఓకే, అద్భుతమైన లొకేషన్ అయితే ఉంది. ఇక్కడ జొన్న వేశారు, పూల తోటలు ఉన్నాయి రెండు రకాల కలర్లో. అలాగే వెనకాల చెరువు, అద్భుతమైన లొకేషను, చాలా బాగుంది ఇది. ఇంకా కాసేపటి తర్వాత మరొక పల్లె అయితే వచ్చింది. ఈ పల్లె దగ్గర అయితే ఎక్కువ రెడీగా పెట్టుకొని ఉన్నారు బీడు భూములన్నీ కూడా దుక్కి దున్నేసి. ఇది టమాటా పంట కోసమా లేక మరో పంట కోసమా అనేది క్లారిటీగా రైతన్నలే చెప్పలేకపోతున్నారు. మరోవైపు అయితే మిరప తోట అయితే పెట్టారు. సో మిరప తోట అయితే ఓ పక్క, మరోవైపు అంతా కూడా దుక్కి దున్నేసి నీట్గా భూములన్నీ ఇదిగోండి ఎంత కనిపించేంత మేర కూడా భూములు అనేటివి దుక్కి దున్ని పెట్టుకొని ఉంచారు. ఇంకా ఇక్కడ చూసుకుంటే రామసముద్రం, చెంబకూరు, పులగూర కోట అనేసి అయితే బోర్డు ఇక్కడ ఉంది. 3 రోడ్లు ఉన్నాయి ఇక్కడ. సో నేనైతే ఈ రోడ్ నుంచి వచ్చాను, మదనపల్లి నుంచి. ఇది వచ్చి రామసముద్రం వెళ్ళే రూటు. ఆ తర్వాత కాపల్లి అనే ఒక పల్లె అయితే వచ్చింది. ఇక్కడ ఈ రైతన్ననైతే అడగడం అయితే జరిగింది, టమాటా పంట ఎక్కడ ఏమీ కనిపించట్లేదు అనేసి అయితే ఆయన చెప్పిన సమాచారం వచ్చేసి ఇంకా నాటబోతున్నాము, ఇంకా ముందు ముందు రోజుల్లో పంట అనేది పెడతాము అనేసి అయితే తెలియజేశారు. అలాగే ఇక్కడ చూసుకుంటే మొరుంపల్లి అండి, మొరుంపల్లి బోర్డు ఇదిగోండి, ఇటు వెళ్ళాలేమో ఆ రూట్కి మొరుంపల్లికి. ఇది వచ్చి రామసముద్రం వెళ్ళాలి, బోర్డు కూడా ఉంచారు. ఆ తర్వాత కాసేపటికి ఇక్కడ చూసుకుంటే టమాటా పంట అనేది మొత్తం తీసేశారండి. ఇదిగోండి కట్టెలు కూడా ఇక్కడ రైతన్నలు అయితే తీసేస్తున్నారు. ఎక్కువ ఇది పంట అయిపోయినట్లుగా తెలుస్తుంది. మళ్ళా సీజన్కి రెడీ చేస్తారా లేదా ఏమి ఎట్లా అనేది పెద్ద క్వశ్చన్ మార్కే అనమాట. వెనకాల పెద్ద చెరువు కూడా ఉంది. సో ఎక్కువ నీళ్లు ఉండడం వల్ల మరో పంట పెట్టే కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రైతన్నలే కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఏ పంట వేద్దాము ఏమి ఎట్లా అనేసి అయితే. ఇదిగోండి పెద్ద చెరువు, మంచి నీళ్లు కూడా పుష్కలంగా ఉన్నాయి ఇక్కడైతే. టమాటా తోట అంతా పెరికేస్తున్నారు. ఇంకా తర్వాత ఫైనల్గా రామసముద్రానికి అయితే వెళ్ళాను. ఇదిగోండి ఇక్కడ ఉంది బోర్డు.
ఈ విధంగా నేనైతే మధ్య మధ్యలో పూల చెట్లు అయితే చాలా కనబడ్డాయండి. ఎక్కువ పూల చెట్లు కనిపించాయి. అలాగే ఇవి కూడా అండి, ఇవి అనపకాయ కూడా ఎక్కువగా వేసినట్లు చూశాను నేను చాలా చోట్ల. పూల తోటలు, అనపకాయ తోటలు, అలాగే ఆవులకు గడ్డిగా జొన్నలు, అలాగే అక్కడక్కడ వంకాయ తోటలు కూడా ఉన్నాయండి. టమాటా తోట చూపిద్దాం భూతద్దంలో పెట్టి ఎతికినా కూడా ఎక్కడా కనిపించలేదు. ఎక్కువ ఈ పూల తోటలు అయితే చాలా బాగా కనిపించాయి. చాలా బాగా అనిపించింది నాకైతే. చుట్టూరు అక్కడ సమాచారం వెళ్ళినందుకు సర్వే చేయడానికి మంచి లొకేషన్లో అయితే నేనైతే వీడియోస్ ఫొటోస్ అయితే దిగాను. అద్భుతమైన లొకేషన్స్ అన్నమాట. సో ఇది కూడా చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా మొత్తం మీద కనుక చూసుకుంటే ఈ సర్వేలో మీకు నేను చెప్పదలుచుకున్నది టమాటా పంట అనేది ఇప్పుడైతే జీరోనండి ఈ ఇప్పుడున్న రోజుల్లో. ఇక ముందు ముందు అనేది ఉంటుంది అనేసి అయితే రైతన్నలు తెలియజేశారు. కొంతమందిని అడగడం అయితే జరిగింది. ఇంకా వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ముందు ముందు నెలల్లో పంట పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. అది ఎంత మేర ఏమి అట్లా అనేది పెద్ద క్వశ్చన్ మార్కుగానే ఉండిపోయింది. ఇలాగే మీకు మరికొన్ని ప్రాంతాలలో కూడా నేను గ్రౌండ్ రిపోర్ట్ తెలుసుకొని మీకైతే తెలియజేయడానికి నేను రెడీగా ఉన్నాను. కాకపోతే మీ నుంచి సపోర్ట్ కావాలండి.
ఇంకా మీరు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో జాయిన్ అయ్యి సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళు ఎడమ చేతి పక్కన ఎర్ర చొక్కా ఒకటి వేసుకొని నేను ఉంటాను, దాని పక్కనే జాయిన్ బటన్ ఉంటుంది. జాయిన్ అయిపోయి మీ సపోర్ట్ని అయితే తెలియజేయండి. ఇంకా అలాగే చాలా ప్రాంతాలలో కూడా నేనైతే తిరిగి గ్రౌండ్ రిపోర్ట్ని అయితే మీకు అందివ్వాలనే ఉద్దేశం ఉంది. మీరు జాయిన్ అయ్యారు అంటే నేను అది కూడా చేయగలను. సో సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. ఇక్కడే మొదలుపెట్టాను వీడియోని, ఇక్కడే ఎండ్ చేస్తున్నాను. Thank you, bye.